అమ్మా, ఎందుకు నువ్వు వీడియోలో అందరూ అంటున్నారు నువ్వు బాధపడుతున్నావు బాధపడుతున్నావు అని, ఎందుకు బాధపడుతున్నా?
ఆ! బాధ లేకుండా ఎట్టుంటది బుజ్జి?
పెద్దగా మాట్లాడవా కొంచెం?
బాధ లేకుండా ఎట్టుండిద్ది బుజ్జి? ప్రతి తల్లికి బాధ ఉండిద్ది ఇలాంటివి జరిగితే. ఇలాంటి సిట్యుయేషన్ ఎవరికి రాకూడదు.
నేను వీడియోలో చాలాసార్లు చెప్పా, అందరూ ఆచితూచి అడుగులు వేయండి, బాధపడద్దు అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. చాలా జాగ్రత్తగా ఎయ్యాలి. ఆడపిల్లల తల్లులు ముందు తల్లిదండ్రులు చాలా జాగ్రత్త పడాలి.
చాలా జాగ్రత్త పడాలి.
పిల్లలు చెప్పావా?
కానీ ఎన్ని జాగ్రత్తలు పడినా రాసి పెట్టుంటే ఎవరు ఏం చేయలేరు కదా.
రాసిపెట్టుంటే చేయలేరు. కానీ జాగ్రత్తగా ఉండాలి. తర్వాత జీవితాంతం బాధపడాలిగా.
అదే.
ఒక్కసారి రాంగ్ స్టెప్ వేసినందుకు ఇప్పుడు చూడు మనం ఎంత బాధపడుతున్నాము.
అదే.
హ్మ్. పిల్లలు ఇద్దరిని వదులుకొని.
ఒక్క డెసిషన్లో రాంగ్ తీసుకున్నందుకు.
అది నువ్వేమన్నా పెద్ద నాపసానివి కాదు. చిన్న పిల్లవి. ఎలా ఉంది బాధ?
చూసారా, ఇప్పుడు వర్షం పడుతుంది బయట, బాగా చల్లగా ఉంది. ఇప్పుడు దాకా పడుకొని లేచాను నేను. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చి కూర్చున్నాను అనమాట. ఇలాగా రోజు ఇలా మా అమ్మ నేను కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉంటాం ఇట్లాగా. ఇంకేం లేదు, ఇదే ఏంటి ఇలా అయిపోయింది, ఏంటబ్బా, ఇంకెవరియో ఉండవు మళ్ళీ మా ఇంట్లో.
మనయ్యే ఇంకెవరివి కావాలి ఇంకా? మనయ్యే కదా!
మళ్ళీ ఎవరినో చూసి, ఏ గగన్ ఇలారా, నీకేం కావాలి చిన్ను?
నాకు కొత్త బ్యాగ్ కావాలి.
కొత్త బ్యాగ్ కావాలి. నేను ఆర్డర్ చేశానని చెప్పాను కదా నీకు, నువ్వు వెయిట్ చేయాలి కదా బ్యాగ్ వచ్చే వరకు. నిన్న కటింగ్ కూడా చేయించాడా మామ నేను తీసుకెళ్ళి బయటకి.
రెండు అయిపోయిందా? రెండు అయిపోయిందా?
2 రోజులు కాదు, బ్యాగ్ అమెరికాలో ఉంది, ఇండియా రావడానికి 4 రోజులు పట్టిద్ది. నువ్వు 4 రోజులు వెయిట్ చేయాలి. నీకేం చెప్పాను నేను నిన్న నైట్ బ్యాగ్ ఆర్డర్?
ఇప్పుడేనా రా రోజు
4 రోజులు, 4 రాత్రులు పగలు, 4 రాత్రులు అవ్వాలి, 4 నైట్లు అవ్వాలి, 4 నైట్లు అవ్వాలి, 4 పగళ్ళు అవ్వాలి. అంటే నువ్వు 4 సార్లు నిద్రపోయి లెగవాలి.
కొడుకు లేచి ఇప్పుడు ఒక్కటి పోతుందా?
పడుకొని లేస్తే ఒక రోజు అయిద్ది, మళ్ళీ రేపు పడుకొని లేస్తే 2 రోజులు అయిద్ది, ఎల్లుండి పడుకొని లేస్తే 3 రోజులు అయిద్ది, ఆవిడ ఎల్లుండి పడుకొని లేస్తే 4 రోజులు అయిద్ది. ఆ 4 రోజులు వెయిట్ చేశాక అప్పుడు వచ్చి నన్ను అడుగు, రోజు నా మైండ్ తినకు బ్యాగ్ బ్యాగ్ అని. ఓకే,
సరేలే, వాడికి ఏం తెలుసు?
కొడుకు లేచి నాకు గుర్తు లేదు, బ్యాగ్ ఇస్తావు.
మళ్ళీ పడుకొని లేసాక అంటున్నాడు.
నా
వచ్చిద్దిలేమ్మా రేపు.
ఇప్పటికి పొద్దు నుంచి 10 సార్లు అడిగాడు అనమాట నన్ను, బ్యాగ్ అమ్మ బ్యాగ్ అమ్మ బ్యాగ్ అమ్మ అని.
మరి స్కూల్కి వెళ్ళాలి కదా.
రాత్రి అనవసరంగా చెప్పాను, బ్యాగ్ రా, బ్యాగ్ బుక్ చేస్తున్నాను రా గగన్ నీకు అంటే, బ్యాగ్తో పాటు వాచ్ కూడా వస్తుంది అనమాట. ఆ వాచ్ గురించి వెయిట్ చేస్తున్నాడు వాడు. నేను నిద్రపోతుంటే మా అమ్మని అడుగుతున్నాడు అంటే వచ్చి, పొద్దున్నే లేచి
తలుపు తీసి ఉంచు అమ్మమ్మ, బ్యాగ్ వచ్చిద్దని చెబుతున్నాడు.
బ్యాగ్ వచ్చిద్దని చెప్తున్నాడంట. పిల్లల మాటలు చూసారా ఎలా ఉన్నాయో? వాడు చూసారా, వాడు అమాయకుడు కదా, వాడికి ఏం తెలియదు కదా అసలుకేంటి ఏం జరుగుతుంది ఏంటి ఇదంతా కూడా. అంతే
పెద్దోళ్ళమే మళ్ళీ మోసాలు చేస్తున్నారు. వాళ్ళ తాత వాళ్ళ నాయనమ్మ ఎంత మోసం చేశారు మనల్ని, ఇప్పుడు వాళ్ళని ఏం చేసి పాపం.
అసలు ఇంక పెద్ద ఇంకా వాళ్ళకి పెద్దయ్యాక తెలియాల్సిందే కానీ అవన్నీ కూడా ఇప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళకి ఏం అర్థం కాదు. అయినా చెప్పాలని కూడా నాకేం లేదు అసలు. ఎవరి పాటికి వాళ్ళు అంతే. ప్రశాంతత ముఖ్యం. వాళ్ళు అట్లా ఉన్నారని మనం పొద్దుకులు బాధపడుతూ కూర్చుంటే మనకేం వస్తుంది అసలు?
వాళ్ళు బాగానే ప్రశాంతంగానే ఉన్నారు.
వాళ్ళు బాగానే ఉన్నారు అది.
మనమేగా పోయింది, ఇప్పుడు చాలా నష్టపోయింది మనమే, వాళ్ళకేమి.
సర్లే, నష్టపోయామని పొద్దుగులు బాధపడతా కూర్చోమాకు నువ్వు, ప్రశాంతంగా ఉండు. దిగులుగా దిగులుగా కూర్చుంటే వీడియోలో కూడా అడుగుతున్నారు, ఏంది మీ అమ్మ ఏంది అట్ట తగ్గిపోయింది, మీ అమ్మ ఏంది అంత అట్లా ఉంది అని చెప్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు చెప్పలే, ఇప్పుడే చెప్తున్నారు. అర్థమైందా?
అలాగే ఎంత బాగుండాలని ట్రై చేసినా మనసులోంచి బాధ యాడికి పోదు.
అవి గుర్తొస్తానే ఉంటాయిలే కానీ మనం ఏం చేయలేం. ఇంకా వాటిని అలాగా ప్రశాంతంగా ఉండడం తప్పించి, లైఫ్లో ముందుకెళ్ళడం తప్పించి ఎవరు ఏం చేయలేరు వాటికి. అంతేనా?
ఎంత ముందుకెళ్ళాలని ఎంత మానుకోవాలని చూసినా ఆ ఘట్టం అట్టాగే ఉంటుంది.
గతాన్ని మర్చిపోవాలి.
చాలా నష్టపోయాం కదా, నువ్వు నష్టపోయావు, మళ్ళీ పిల్లలు ఇద్దరు, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళకి ఇంత మటుకు ఏమీ లేదు, వాళ్ళ చదువులేంది, ఇవే ఆలోచిస్తా ఉండేది. ఇంకేం ఆలోచిస్తాం?
సర్లే, నువ్వేం ఆలోచించుకు, దేవుడు అన్ని ప్రశాంతంగా ఇస్తాడు మనకి. అని నష్టపోయామని చెప్పి కూర్చుంటే ఎలాగా, ముందుకెళ్ళాలి. గగన ఇంకా 21st నుంచి గగన్ స్కూల్ ఓపెనింగ్ అవుతుంది. గగన్ని పాత స్కూల్కే పంపిద్దామని చెప్పి అనుకుంటున్నాం. అది దగ్గరలోనే ఉంది కదా, సో దాంట్లోనే వాళ్ళు ఈసారి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా పెడతా అని అంటున్నారు. సో ఇంకా అటు పంపించాలి గగన్ని. యోమికాని కూడా అదే స్కూల్లో వేద్దాం అనుకున్నా. యోమికాకి ఇప్పుడు 1.5 ఇయర్ కదా, సో యోమికాని కూడా దాంట్లోనే వేసేస్తే ఇద్దరు వెళ్ళేసి వస్తారని చెప్పి అనుకుంటున్నా అనమాట. సరే కానీ చెప్పు, నువ్వేమైనా చెప్పు ప్రజలకి జనాలకి, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
50 సార్లు అది ఒక్కటే చెప్పేది, ఆడపిల్లని ఇచ్చే కాడ అన్ని చూసి రాసి అడుగేసుకోవాలి,
ఏం చెప్తా? ఆడపిల్లనిచ్చేదాకా అన్ని చూచి తాచి అడుగులు వేయాలని చెప్తావా?
అడుగులు వేయాలి. మేము మోసపోయినట్టు అవుద్ది.
హ్మ్.
ఇది రాదా బుజ్జి?
అది రాదు. అది అలా ఇదిగో ఈ ప్లేట్ అయితే వస్తుంది కానీ అది రాదు.
వద్దులే తీసుకో.
ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, ఏం చేసుకున్నారు మీరు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము ఏడు చేసుకొని తింటాం కానీ అది మాత్రం దిగులు దిగులుగానే ఉంటుంది.
ఏం చేసుకుంటే దిగులు దిగులుగానే ఉంటుంది.
పిల్లల కోసం మరి చేసుకోవాలి, తినాలి కదా.
మనం బాగాలేకపోతే పిల్లలు మంచిగా ఉండరు కదా, అలా వెళ్ళిపోవాలన్నమాట జీవితం.
నాదేమో అంతే మరి, పిల్లల్ని పెద్ద చేయాలిగా. వాళ్ళు వదిలేశారని మనం వదిలేయలేముగా.
హ్మ్. హ్మ్. అదే పిల్లల్ని అట్టెట్టు వదిలేసుకుంటావులేమ్మా నువ్వు
అదే వాళ్ళు వదిలేశారని అంటే మరి వాళ్ళు మరి రూపాయి లేదు, మరి పిల్లలు మాకు తెలీదు మరి అంటున్నారంటే మరి వాళ్ళు వదిలేసినట్టే కదా.
హ్మ్. అవును. పిల్లల్ని ఇచ్చేయమన్నారంటివే.
పిల్లల్ని ఇచ్చేయండి మేము చూసుకుంటా ఉంటారు.
ఆ!
పిల్లల్ని ఇంతమటికి వాళ్ళ నాన్న చచ్చిపోయి 8 నెలలు అయితే ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఇంతవరకు చూడలేదు. ఎలా ఇస్తాం వాళ్ళకి, ఎలా చూసుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా ఏమన్నా ఫోన్ చేయటం లేకపోతే వచ్చి చూస్తాం పిల్లల్ని, అది కాదులేమ్మా ఇదని చెప్పటం ఏమన్నా ఉంటే నమ్ముతాం. కానీ మాకు పిల్లల్ని ఇచ్చేయండి ఎందుకు ఆస్తి అడుగుతాం, ఏమన్నా అడుగుతున్నారు పిల్లలు కానీ అది తప్పించుకోవడానికి పిల్లల్ని మాకేయండి పిల్లల్ని మాకేయండి అంటున్నారు అంతే.
హ్మ్.
అయితే ఎవరో పిల్లల్ని అది ప్లాన్. వాళ్ళ ప్లాన్లు అస్సలు ఎవరికి ఉండవమ్మ,
హ్మ్.
ఎవరికి ఉండవు,
హ్మ్.
ఎవరికి రావు అవి వాళ్ళకి.
సరేలే, ఇంకే రోజుతో మర్చిపో ఆ విషయాలన్నీ నువ్వు.
అంతే మరి ఇంకేం చేస్తాం, మర్చిపోతాం.
పిల్లలు పడి పిల్లలు స్కూల్కి వెళ్తారు ఎలా ఒకలాగా, నువ్వు మర్చిపో.
పిల్లల్ని చేర్పియాలన్నా స్కూల్లో ఎంత కావాలి, ఇప్పటి నుంచే 1,00,000 రూపాయలు కావాలి పిల్లలకి.
హ్మ్.
ఇంక పెద్ద అయ్యే గురించి చదువుకునే కొంది ఎంత కావాలి, వాళ్ళ పోషణ ఏంది, వాళ్ళకి ఏదైనా బాగాలేకపోతే హాస్పిటల్ ఖర్చులు ఏంది, ఎంత డబ్బు కావాలి.
హ్మ్.
వాళ్ళ నాన్నే అట్నే ఏడిపించారు వాళ్ళు, ఇప్పుడు మనల్ని అట్నే ఏడిపిస్తున్నారు.
హ్మ్.
అది
సర్లే కానీ ఏంటి ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ చెప్పు?
ఉంటాను ఒక వారం ఉంటా,
వారమేనా? ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉండు.
10 రోజులు ఉన్నాములే అని వచ్చాను.
ఒక 20 రోజులు ఉండండి.
చూద్దాం, రేషన్ కార్డులు అయినా ఏమైనా మారిస్తే వెళ్ళాలి,
హ్మ్. అప్పుడే మార్చలే, చంద్రబాబుకి బిజీగా ఉన్నాడంట పోలవరంలో.
ఏమన్నా మార్చే పని అయితే వెళ్తాము, లేదంటే ఇంకొక వారం ఎక్స్ట్రా ఉంటాం.
హ్మ్. హ్మ్. ఇటు వచ్చారుగా, మళ్ళీ రావాలంటే కొన్ని నెలలు టైం పట్టిద్దిగా. వచ్చినప్పుడు ఉండండి.
ఎందుకంటే ఎలా ఉంటాము, ఉండు నువ్వు ఒక్కదానివి పిల్లల్ని పెట్టుకొని అంతే కదా, నెలకు ఒకసారి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మేము అక్కడ ఉంటాము కానీ మాకు ఇక్కడే మనసంతా పీకుతా ఉంటుంది.
<chuckles> హ్మ్.
ఎటు చేస్తుందో పిల్లల్ని పట్టుకోండి.
మా అమ్మ వస్తే ఇదంతా క్లీన్ చేస్తుంది శుభ్రంగా, మంచిగా నీట్గా పెడది. ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేస్తుంది అనమాట. నేనైతే ఒక కుప్ప ఉంచుతాను కానీ అట్లాగే గిన్నెలు మా అమ్మ వస్తే అన్నీ కడుగుతుంది. ఇల్లంతా కూడా నీట్గా పెడుతుంది మా అమ్మ వస్తే. అన్నీ నీట్గా ఉంటాయి, బండలంతా నీట్గా ఉంటుంది బాగా. చిట్టితల్లి నిద్రపోతుంది యోమిక బాగా. ఇందాక నిద్రపుచ్చాను నేను నిద్రపోయేటప్పుడు, అదిగోండి అట్లా నిద్రపోతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ చెప్తావా?
బాయ్ బాయ్.
జాగ్రత్తగా ఉండమని చెప్పు అందరినీ.
జాగ్రత్తగా ఉండండి.
ఏ
ఆడపిల్లని ఇచ్చే కాడ మాత్రం ఆశీస్సులు అడిగేయండి.
విషయాల్లో తొందరపడద్దని చెప్పు.
ఏ విషయాల్లో తొందరపడగాకండి.
బాగా ఆలోచించాలి ప్రతి ఒక్క విషయానికి కూడా.
అవును,
తొందరపడితే ఏం రాదు,
చాలా నష్టపోతాం,
చాలా నష్టపోతాం.
నష్టపోయాం కూడా.
పర్సనల్ ఎక్స్పీరియన్స్, జరిగిన విషయం, జరగాల్సిన విషయం కాకుండా ఇది జరిగిన విషయం.
అది.
సో జాగ్రత్తగా ఉండమంటే మీరు ఎంతమంది జాగ్రత్తగా ఉంటారు కదా, ఎంతో కొంతమంది. సో అందుకే చెప్పింది. ఓకేనా, బాయ్.